హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మొన్న షిరిడి వీడియో పోస్ట్ చేశాను కదండి. మాకు షిరిడీలో దర్శనం అయిన తర్వాత మేము shanishingnapur స్టార్ట్ అయ్యామండి. ఇలాంటి వెహికల్స్ చాలా ఉంటాయండి అక్కడ. అప్ అండ్ డౌన్ వాళ్ళే అండి, పికప్ డ్రాపింగ్ తీసుకెళ్ళి తీసుకొస్తారండి. దర్శనం అయిన తర్వాత ఒక్కరికి 200 తీసుకుంటారండి అప్ అండ్ డౌన్ ఛార్జెస్. ఇంకా ఇక్కడైతే ఒక ప్లేస్లో ఆపారండి. ఇక్కడైతే అందరం షుగర్ కేన్ జ్యూస్ తాగామండి. ఇలాంటి ప్లేసెస్ అయితే దారిలో చాలా ఉంటాయండి. ఇంకా వాళ్ళకు తెలిసిన దగ్గర అయితే వాళ్ళు ఆపుతారండి. ఇంకా ఇక్కడైతే మేమందరము దిగేసి షుగర్ కేన్ జ్యూస్ తాగామండి. ఇక్కడ చూసారా అండి, ఇది ఈ ఆవు ఒకటే ఉందండి. ఇది ఇలా తిరుగుతూ ఉంటే ఇక్కడ ఈ రెండు కర్రలు లాంటి మధ్యలో ఈ షుగర్ కేన్ పెడుతున్నారండి. అది క్రష్ అయిపోయి జ్యూస్ బయటకు వస్తుంది. ఇంకా సమ్మర్ కదండి, మేమైతే అందరం షుగర్ కేన్ జ్యూస్ తాగామండి చాలా చల్లగా. ఇంకా శింగనాపూర్ అయితే వచ్చేసామండి. అక్కడ ఇలాగ మనకు ఒకటి సెట్ ఇస్తారు, పువ్వులు, బొమ్మ అలాంటివన్నీ చాలా ఇస్తారు. మేమైతే అవేమీ వద్దన్నామండి, కొన్ని ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాము. ఆ బొమ్మ అదైతే ఇంటికి కట్టుకోవాలన్నారండి. మాది ఎలాగో ఓన్ హౌస్ కాదు కదా, మళ్ళీ ఓనర్స్ ఏమనుకుంటారో ఏమో అని మేమైతే అవి ఏమీ తీసుకోలేదండి. అది కూడా ఒక బిజినెస్ అండి. ఆ వెహికల్ అతను వాళ్ళకి తెలిసిన షాప్ దగ్గరే ఆపాడు. అసలు అయితే అవి ఏమీ అవసరం లేదండి, ఒక ఆయిల్ మాత్రమే అయితే ఖచ్చితంగా కావాలి. తెలిసిన వాళ్ళైతే కొందరు ఓన్లీ ఆయిల్ మాత్రమే తీసుకెళ్లారు. ఇంకా మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడం కానీ అయినా కూడా కొందరు చెప్పారు అవేమీ అవసరం లేదని. మేమైతే మోస్ట్లీ చాలా వరకు ఈ ఐటమ్స్ వద్దన్నాము. ఇంకా మేమైతే ఇలాగ నడుచుకుంటూ ఆ శనీశ్వరుని దగ్గరికి అయితే వెళ్తున్నామండి, శనిదేవుడి దగ్గరికి.
వాళ్ళు ఇచ్చినవి ఇలాంటివి దండ ఇక్కడ త్రిశూలంకి ఉంటుంది కదండి, అలా వేసి ఒక క్లాత్ ఇచ్చారు బ్లాక్ది. అలాగా త్రిశూలంకి గుచ్చాలని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ అలానే చేశారు. ఇంకా తర్వాత మా చెల్లి వాళ్ళు కూడా ఆ దండ వేసేశారు. ఇంకా తర్వాత వాళ్ళు ఇచ్చినవన్నీ ఉంటాయి కదండి, ఇలాగా కొబ్బరికాయ, బొమ్మ, గుర్రపు నాడ అలాంటివన్నీ ఇలాంటి బాస్కెట్స్ ఉంటాయండి. ఇలా ఏమేమి తీసుకున్నామో అన్నీ ఇలా బాస్కెట్స్లో వేసుకుంటూ వెళ్ళాలి. మనకు నచ్చితే ఆ గుర్రపు నాడ బొమ్మ అలాగే ఇంటికి తీసుకెళ్ళి ఇంటి గుమ్మానికి పెట్టుకోవచ్చు అన్నారండి. ఇంకా మేమైతే అలాంటివి ఏమీ తీసుకోలేదు. ఇంకా ఏం తీసుకున్నా కూడా అన్నిలాగా లైన్గా బాస్కెట్లో వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మేము వెళ్ళిందే అనుకోకుండా అమావాస్య రోజు అండి. చాలా రష్ ఉంది ఇక్కడ శని శింగనాపూర్లో అయితే. యాక్చువల్గా ఏంటంటే మనము డైరెక్ట్గా శనిదేవుడి పైన నూనె వేయొచ్చండి. మామూలుగా అయితే అక్కడ లైన్గా ఉంటుందండి, నెట్ ఫిల్టర్స్ లాంటివి ఉంటాయి, దాంట్లో వేస్తున్నారు చాలామంది. అలా వేస్తే పైపుల ద్వారా వెళ్ళి ఆ దేవుడి పైన పడుతుందంటండి ఆయిల్. ఇక్కడ మీకు సైడ్స్కి కనిపిస్తున్నాయి చూడండి, వాటిలో వేస్తున్నారు అందరూ. ఇంకా మా హస్బెండ్ ఏమో లేదు డైరెక్ట్గా దేవుడి పైన ఆయిల్ వేద్దామన్నారండి. అయితే టికెట్ ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి టికెట్ తీసుకొచ్చారండి. ఒక్కరికి 500 అంటండి. నన్నే వేయమన్నారండి ఆయిల్. ఇంకా నాతో పాటు ఇద్దరు పిల్లల్ని, మా ఇద్దరు పిల్లల్ని కూడా అలో చేశారు. ఇంకా మా హస్బెండ్ ఏమో మామూలుగా అక్కడ ఉండే నెట్ దాంట్లో వేశారండి. ఇంక ఇక్కడైతే చాలా లైన్ ఉందండి. ఇక్కడ ఈ శనీశ్వరుడు స్వయంభంటండి. ఇక్కడైతే ఈ ఊర్లో ఇళ్ళకి కానీ షాపులకు కానీ ఎలాంటి తలుపులు తాళాలు ఉండవని చెప్తారండి. మరి శని త్రయోదశి అమావాస్య స్వామివారికి చాలా ఇష్టమైన రోజుగా చెప్తారండి. అనుకోకుండా ఆ రోజైతే మేము వెళ్ళిన రోజైతే అమావాస్య అండి. మేమైతే ఇంకా లైన్లో ఉండి అలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా మాకైతే ఆ శనీశ్వరుని పైన ఆయిల్ వేసిన తర్వాత ఇంకా వెనక్కి చూడకుండా వెళ్ళాలని చెప్పారండి. ఇక్కడైతే ఈ శనీశ్వరుడికి స్వామికి టెంపుల్ అలాంటిది ఏమీ ఉండదండి. ఆ స్వామివారు గొల్ల కాపరికి కలలో కనిపించి నాకు ఆలయం అలాంటిది ఏమీ వద్దని చెప్పారంట. ఈ ఆకాశమే తనకి నీడ అని, తనకి ఎలాంటి దేవాలయము అవసరం లేదని చెప్పారంటండి. ఇక్కడైతే ఎలాంటి దొంగతనాలు జరగవంటండి. ఒకవేళ ఎవరైనా దొంగతనానికి ప్రయత్నించినా కూడా వెంటనే రక్తం కక్కుకొని చనిపోతారంట అండి.
ఇక్కడ స్వామివారు మనకి నల్లని రాతి రూపంలో దర్శనమిస్తారండి. ఇంకా మేమైతే స్వామి దగ్గరికి అయితే పైకైతే వచ్చేసామండి. ఇంకా మా మరిది గారు కూడా ఆయిల్ వేయడానికి టికెట్ తీసుకున్నారు. ఇంకా మా చెల్లి పిల్లలు ఇద్దరిని కూడా తీసుకొచ్చారు. ఒకరితో ఇద్దరు పిల్లల్ని అలో చేస్తున్నారు. ఇంకా నాకైతే ఈ ఉగాదితో శని దశ స్టార్ట్ అయిందని మా హస్బెండ్ అయితే నన్నే ఆయిల్ వేయమని టికెట్ తీసుకున్నారు. ఇంకా సరే అని నేనే వెళ్ళాను. ఇంకా ఆయిల్ అనేది మన ఇష్టం అండి, ఎంతైనా వేయచ్చు. ఒకరైతే ఒక టిన్ను ఆయిల్ తెచ్చి వేశారండి. ఫుల్ టిన్ను 15 లీటర్స్ ఎంత ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంకా నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. మా ఇద్దరు అమ్మాయిలు కూడా నా చేతి పట్టుకోమన్నాను వెనకాల, వాళ్ళిద్దరూ పట్టుకున్నారు. మీకు ఇక్కడ పైన ఒకటి స్వామివారి పైన చెంబు లాంటిది కనబడుతుంది కదండి. భక్తులు వేసిన టికెట్ లేకుండా అక్కడ జాలి లాంటిది ఉంటుంది కదండి, అందులో ఆయిల్ వేసింది భక్తులు వేసింది. అలా చిన్న పైపు ద్వారా వచ్చి ఆ పైన స్వామివారి పైన చిన్న చెంబు బిందె లాంటిది ఉంది కదండి, అందులోకి వస్తుందండి. అప్పుడు ఒక్కొక్క డ్రాప్గా స్వామివారి పైన పడుతుందండి. ఇలా వేయడం ఏంటంటే ఇంక ఇదైతే మనం డైరెక్ట్గా స్వామివారి పైనే ఆయిల్ వేయొచ్చండి. ఇదైతే మనకు కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇదైతే ప్రత్యక్షంగా వేయొచ్చండి, అదైతే కొంచెం పరోక్షంగా అన్నట్టు. ఇంకా మేమైతే ఆయిల్ వేసేసి అందరము బయటకైతే వచ్చేసామండి. ఇంకా రెస్ట్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ సైడ్స్కి అలాగా కూర్చోవచ్చు. ఇంకా అప్పటికే మాకు వెహికల్ అతను అందరూ వచ్చేసారని ఫోన్ చేశాడండి. ఎందుకంటే అప్ అండ్ డౌన్ అతనే కాబట్టి. మాకు డైరెక్ట్గా ఆయిల్ వేయడం వల్ల టికెట్ తీసుకుని లైన్లో ఉండడం వల్ల లేట్ అయిపోయింది కొంచెము. ఇంకా లేకపోతే డైరెక్ట్గా నెట్లో వేసేస్తే వెళ్ళిపోతుంది. ఇక్కడేమో ఇలాగా శనిదేవుడికి సంబంధించినది ఒక స్తూపం లాగా ఉండి వాటి చుట్టూ నవగ్రహాల్లాగా ఉన్నాయండి. బాయ్ అండి.